సంపూర్ణ జాతకము కావలసినటువంటి వారు సంప్రదించవచ్చు. సంపూర్ణ జాతకాన్ని ఎప్పుడు కూడా నేను చేతితోనే రాస్తాను. చేతితో రాయడం వలన గ్రహస్థితి గుర్తించి వాటికి సరైనటువంటి పరిహారాన్ని నేను ఇవ్వగలుగుతాను. ఇవి దాదాపుగా 40 పేజెస్ నుంచి 50 పేజెస్ వరకు మీకు సంపూర్ణ జాతకం ఉంటుంది. సంపూర్ణ జాతకం అని అంటే జన్మ జాతకంలో గ్రహస్థితి ఎన్ని డిగ్రీలలో ఉంది, ఏ నక్షత్రములలో ఉంది, మిత్ర నక్షత్రమా శత్రు నక్షత్రమా, ఏ స్థానంలో ఉంది, మిత్రస్థానమా శత్రుస్థానమా, ఏ గ్రహాలు వీక్షిస్తున్నాయి, ఆ యొక్క గ్రహము ఏ స్థితిలో ఉంది, యువస్థిత వృద్ధస్థిత మృతావస్థలో ఉందా. ఇక లగ్న కుండలి, లగ్న కుండలి అనేటువంటిది లగ్నం ఎలా ఉంది, మిగిలినటువంటి భావాలు ఎలా ఉన్నాయి, ఆదాయం ఎలా ఉంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, సంతానం ఎలా ఉంటుంది, వివాహం ఎప్పుడవుతుంది, ఉద్యోగం ఎలా ఉంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనము గుర్తించవచ్చు. వాటికి సంబంధించి బలాబలాలు ఎలా ఉన్నాయి, వివాహం ఆలస్యం అవుతుందా, ఎందుకు అవుతుంది, సంతానం ఆలస్యం అవుతుందా, కారణం ఏమిటి, ఉద్యోగం రావడం లేదా, కారణం ఏమిటి, తెలివితేటలు పనిచేయడం లేదా, కారణం ఏమిటి, దశ అంతర్దశ అంట, ఈ దశ మీకు అనుకూలంగా ఉందా లేదా, అంతర్దశలో అనుకూలంగా ఉంటుందా లేదా, లేని పక్షంలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి. నేను పరిహారాలే ముఖ్యంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఏ గ్రహానికి ఎటువంటి పరిహారాలు జరగాలి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మీకు అనుకూలంగా ఉంటుంది, ఏ గ్రహం వచ్చినప్పుడు మీకు అనుకూలంగా ఉండదు. ఎప్పుడైతే నేను మీ జాతకాన్ని పరిశీలిస్తానో అప్పుడు మీకు సంపూర్ణంగా నేను ఇచ్చే పరిహారాల వలన దోషాలన్నీ తొలగిపోతాయి, భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా ఉంటాయి.